అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. విశ్వంలో అనేక గ్రహశకలాలు, ఉల్కలు ఉండటం సాధారణమే. అయితే గతంలో అనేక ఆస్ట్రాయిడ్స్ భూమికి అత్యంత సమీపంలోకి దూసుకెళ్లిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు తాజాగా మూడు గ్రహశకలాలు భూమికి ప్రమాదకరంగా మారినట్లుగా అంతరిక్ష పరిశోధకులు అంచనా వేస్తున్నారు. ఈ మూడింటిలో ఖచ్చితంగా ఏ ఒక్కటైనా భవిష్యత్తులో భూమిపై విధ్వంసం సృష్టించే అవకాశాలు ఉన్నాయని సమాచారం. ప్రస్తుతం బ్రెజిల్లో సావోపోలో స్టేట్ యూనివర్సిటీ సైంటిస్టులు వీటి కదలికలను గుర్తించగా వాటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఆస్ట్రానమీ అండ్ ఆస్ట్రోఫిజిక్స్ జర్నల్లో ప్రచురించారు. ఈ మూడు గ్రహశకలాలను twenty twenty S B five two four five double two two double zero two C L వన్గా తెలిపారు. ఇవి ప్రస్తుతం భూమికి సమీపంలోనే ఉన్న శుక్రగ్రహం పరిధిలో సంచరిస్తున్నట్లుగా తెలిపారు. సూర్యుడికి అతి సమీపంలో ఉండటం వల్ల టెలిస్కోప్లకు ఇవి అందటం లేదని సావోపోలో స్టేట్ యూనివర్సిటీ వెలేరియా కర్రుబ్బా స్పష్టం చేశారు. ఒకవేళ ఈ మూడిట్లో ఏ ఒక్కటైనా భూమిని ఢీ కొట్టిందంటే హిరోషిమాపై వేసిన అణుబాంబు కంటే మిలియన్ రెట్లు అధికంగా శక్తి ఉత్పన్నమవుతుందని ఫ్యాక్స్ న్యూస్ తెలిపింది.